Hi viewers, welcome to Aadhan. Marokonam నేను Prasad. PSR Anjaneyulu remand report కనుక చూస్తే షాకే. విషయం ఏంటి అంటే, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి psr anjaneyulu ఆయన్ని మరి జైలుకు తరలించారు. అయితే జైలుకి తరలించే ముందు అసలు రిమాండ్ ఖైదీగా ఆయన పెట్టవచ్చా, పెట్టడానికి గల కారణాలు ఏంటి అనేది ఒక రిపోర్ట్ తయారు చేస్తారు కదా, అదే రిమాండ్ రిపోర్ట్ అనమాట. ఆ రిమాండ్ రిపోర్ట్లో పిఎస్ఆర్ ఆంజనేయులకు సంబంధించిన అంశాలు చూసినట్లయితే షాకే. మొత్తం 16 పేజీల రిపోర్ట్ అది. సో దాంట్లో ప్రధానంగా ఈయనని రిమాండ్ పంపించడానికి గల కారణాలు ఏంటి అనేది మనం పరిశీలిద్దాం. సో దానికంటే ముందుగా psr anjaneyulu నిజంగానే ఆయన తప్పు చేశాడా, లేకపోతే ప్రభుత్వం కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తుందా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే psr anjaneyulu ఒకప్పుడు మంచి పేరున్న వ్యక్తే. సరే, క్రమేపీ అది ఏమైందో తెలియదు. ఒక ఐపీఎస్ అధికారి అంటే ఎలా ఉండాలో అలాగే ఉండేవాడు. కానీ 2019 నుంచి 24 మధ్యలో మరి ఎందుకని ఆ విధంగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యారనేది ఎవరికి తెలియదు. సరే, ఇక్కడ ఈ విషయానికి వచ్చేసరికి ఏదైతే kadambari jethwani కేసు, ఈ kadambari jethwani కేసు అసలు మొదటి నుంచి మనం పరిశీలించినట్లయితే ఏదైతే ఆ సజ్జల జిందాలో ఎవరో ఉన్నారు కదా, అతనికి సంబంధించిన ఎపిసోడ్ అంటే అది రాజకీయపరమైన అంశాలు. సో ఇక్కడ అటువంటి రాజకీయపరమైన అంశాలు ఎక్కడ కూడా రానివ్వకుండా కేవలం కేసుకు సంబంధించిన అంశం మాత్రమే పెట్టడం జరిగింది. అదేంటి అంటే, ఏదైతే కుక్కల విద్యాసాగర్ ఉన్నాడు కదా వైసీపీ నాయకులు, అదే 2014లో పెనమలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు కదా ఆయన అనమాట. సో ఆయనకి ఈ కాదంబరి జత్వానికి ఏదో పరిచయాలు ఉన్న రీత్యా కాదంబరి జత్వాని కుక్కల విద్యాసాగర్కి సంబంధించిన ఏదైతే వ్యవసాయ భూమి జగ్గయ్యపేటలో ఒక 5 ఎకరాలని ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి అమ్మాలి అని చెప్పేసి అనుకొని ఒక ముగ్గురికి విక్రయించడానికి ప్రయత్నం చేసినట్టు వాళ్ళ దగ్గర ఒక 5 లక్షల రూపాయలు ఇప్పుడు తీసుకున్నట్లుగా ఇది కేసు. అయితే ఇక్కడ సాధారణంగా ఈవిడ ఇట్లా చేస్తే కేసు పెట్టి అరెస్ట్ చేస్తారు, సాధారణంగా ఎవరైనా సరే జరుగుతుంది. ఇదిగో ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టేసి ఈ విధంగా చేశారు అని చెప్పేసి. ఇక్కడ విచిత్రం ఏంటి అంటే కేసు పెట్టడం కోసం ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేశారు. ఆలోచించండి, చాలా జాగ్రత్తగా వినండి. కేసు పెట్టడం కోసం ఫేక్ డాక్యుమెంట్స్ అంటే ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఎవరు తయారు చేశారు అని అంటే పిఎస్ఆర్ ఆంజనేయులకు సంబంధించిన వ్యక్తి తయారు చేశాడు. అతను ఐనవోలు వెంకటేశ్వరరావు అట, మరి ప్రకాశం జిల్లాకు సంబంధించిన వ్యక్తి, ఒంగోలుకు సంబంధించిన వ్యక్తి అనుకుంటా. అతని ద్వారా ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి మరి ఈ విధంగా చేశారు. ఇక్కడ ఎలా తెలిసింది ఏంటి అని అంటే, ఈ డాక్యుమెంట్ 2018లో తయారు చేసినట్లుగా చూపిస్తుంది. కానీ అసలు ఆ ప్రామిసరీ నోటు ఇదంతా ఎప్పుడు కొన్నట్లుగా ఉంది అంటే 2023లో కొన్నదట. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ అడ్రస్సు డీటెయిల్స్ అవన్నీ ఉంటాయి కదా కాదంబరి జత్వానికి సంబంధించి. ఆ అడ్రస్ అంతా కూడా ఏదైతే ఆ ముంబైలోని అడ్రస్ పెట్టారు, ఆ ముంబైలో అడ్రస్ పెట్టినప్పుడు 2018 ఉద్దేశించి పెట్టినారు కదా. సో కానీ అక్కడ ఆవిడ అసలు 2018లో ఎక్కడున్నారు? ఆవిడ అహ్మదాబాద్లోనూ ఇంకెక్కడో ఉన్నారట. సో దానికి దీనికి సంబంధం లేదు. అక్కడ ఒక పాయింట్ దొరికిపోయింది. సో ఈ విధంగా ఈ యొక్క డాక్యుమెంట్స్కి సంబంధించిన వ్యవహారంలో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. ఇదంతా ఓకే. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది. ఇప్పుడు ఎవరైతే ముగ్గురు దగ్గర మరి ఈవిడ అడ్వాన్స్ తీసుకున్నారో ఒక 5 లక్షల రూపాయలు అని చెప్పేసి ఆ భూములు విక్రయించడానికి చేశారని చెప్పేసి అన్నారు కదా, ఆ ముగ్గురు ఎవరు అని చెప్పేసి పరిశీలించి ఆ ముగ్గురిని కూడా పోలీసు అధికారులు ప్రశ్నించినప్పుడు లేదు లేదు అసలు మాకేం సంబంధం, kadambari jethwani ఎవరు కూడా మాకు తెలియదు, కుక్కల నాగేశ్వరరావు అయితే మాకు తెలుసు, కుక్కల నాగేశ్వరరావు కొడుకు కుక్కల విద్యాసాగర్ అయితే మాకు తెలుసు అని చెప్పేసి అన్నారు. అంతవరకు బాగానే ఉంది. సో ఎటువంటి లావాదేవీలు జరగలేదని పోలీసులు చెప్పినప్పుడు పోలీసులు ఏం చేశారంటే ఆ ముగ్గురిని తీసుకొని కోర్టులో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. వాళ్ళు మెజిస్ట్రేట్ ముందు కూడా వాంగ్మూలం ఇచ్చారు, మాకు అసలు ఆ భూ లావాదేవీలకు ఎటువంటి సంబంధం లేదు, అసలు ఆ kadambari jethwani ఎవరో మాకు తెలియదు అని చెప్పేసి అన్నారు. ఇంకా అప్పుడు ఎంత బలంగా ఉంటుంది ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడు. ఇదంతా ఓకే. సో ఇక్కడ ఈ డాక్యుమెంట్స్ ఫేకు, అక్కడ ఉన్న ముగ్గురు ఏదైతే ఆ పొలం విక్రయానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు చూసారా, ఇదంతా కూడా ఫేకే అని చెప్పేసి ఇంతవరకు బాగానే ఉంది. ఇక అసలు కథ ఉంది. ఏదైతే ముగ్గురు ఐపీఎస్ అధికారులు అంటే ఇప్పుడు psr anjaneyulu, విశాల్ గున్ని, కాంతిరాణా టాటా, ఈ ముగ్గురు కూడా ఈ కేసుకు సంబంధించిన దాంట్లోనే సస్పెండ్ అయ్యారు కదా. ఈ సస్పెండ్ అయిన దాంట్లో ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు. విశాల్ గున్ని ఆల్రెడీ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని ఇచ్చారు? నేను ఎప్పుడు కూడా ఈ కేసుకు సంబంధించిన అంశాలు అసలు నాకు సంబంధం లేదు, నేను చెయ్యను అని చెప్పేసి అని కూడా psr anjaneyulu పిలిచినప్పుడు చెబితే, కాదు కూడదు, నేను ఆల్రెడీ వైజాగ్ ట్రాన్స్ఫర్ అయిపోయాను కాబట్టి ఇక నాకేం సంబంధం, ఆ పొజిషన్లో వచ్చే వాళ్ళని పురమాయించండి అని చెప్పేసి అంటే, లేదు లేదు నువ్వు ఈ ఆపరేషన్ చేస్తేనే కానీ నిన్ను రిలీవ్ చేయను అని చెప్పేసి అక్కడ కండిషన్ అట. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు సీఎంఓ ఆఫీస్ నుంచే ఇదంతా జరిగింది అని చెప్పేసి అప్పట్లో అంటే, సో ఇప్పుడు psr anjaneyulu సీఎంఓ ఆఫీస్లో ఉండే విశాల్ గున్నిని పిలిపించారు అని చెప్పేసి విశాల్ గున్ని ఇచ్చిన ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో కూడా ఆయన చెప్పాడు. సో ఈ విధంగా నన్ను అక్కడికి పిలిచారు, నేను అక్కడ పిఎస్ఆర్ ఆంజనేయులకు ఈ విధంగా అడిగితే నేను ఈ విధంగా చెప్పాను, సో తప్పలేదు అని చెప్పేసి అన్నారు. ఇదంతా ఒక ఎత్తు. మరలా ఇక్కడ ఇంకొక లూప్ హోల్ ఏంటి అంటే, ఎఫ్ఐఆర్ నమోదు చేసిందే ఇవాళ అయితే ఫ్లైట్ టికెట్లు నిన్నే బుక్ చేశారు. ఎలా పాసిబిలిటీ ఉంటుంది? సో ఇక్కడ అడుగడుగున ఎక్కడ చూసినా కానీ psr anjaneyulu దొరికిపోయాడు. సో ఇప్పుడు పోనీ విశాల్ గున్ని చెప్పిందంతా కూడా వాస్తవమా కాదా ఆయనని చెప్పేసి కూడా క్రాస్ చెక్ చేస్తారుగా.
సో దానికి సంబంధించి టెక్నికల్ ఎవిడెన్సెస్ ఏ విధంగా ఉన్నాయి, ఫోన్ కాల్ సంభాషణలో ఇప్పుడు ఈయన పిలిచినప్పుడు ఆ ఫోన్ సిగ్నల్ ట్రేస్ చేసినప్పుడు నిజంగానే సీఎంఓ ఆఫీస్లో PSR Anjaneyulu phone signal, Vishal Gunni signal ఉందా, విజయవాడ నుంచి అటు వెళ్ళాడా వెళ్ళలేదా? వీటితో పాటుగా ఇక్కడ ఆయన ముంబై వెళ్ళినప్పుడు, ఇది కాదంబరి జత్వాన్ని అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఈ కాదంబరి జత్వానికి సంబంధించి అక్కడ కూడా ఫోన్ సంభాషణలు పిఎస్ఆర్ ఆంజనేయులకి విశాల్ గున్నీకి, సో దీనికి సంబంధించి ఆ కాల్ డేటా ఇదంతా కూడా మొత్తం క్రాస్ చెక్ చేస్తే విశాల్ గున్ని చెప్పిందంతా కూడా 100% వాస్తవమేనని చెప్పేసి అక్కడ కూడా కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ పోలీసులు వ్యవహరించిన తీరు, దర్యాప్తు విచారణ చేసిన విధానం ఖచ్చితంగా psr anjaneyulu లోతు కూరుకుపోయాడు. ఆయన రేంజ్ ఏంటి? ఒక డీజీపీ స్థాయి వ్యక్తి ఈ విధంగా మరి వ్యవహరించారు అంటే ఇంతకంటే దారుణం ఏదైనా ఉంటుందా? పైగా ఒకప్పుడు మంచి ట్రాక్ రికార్డ్ ఉన్న వ్యక్తి ఆయన. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇక కలకాలం ఆయన సీఎంగా ఉంటారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు ఎంత భ్రమలో ఉన్నారో వీళ్ళు కూడా అదే భ్రమలో వెళ్ళిపోయి ఈ విధంగా పాల్పడ్డారు అని చెప్పేసి అనుకోవాలా? పైగా కాదంబరి జత్వానీనే కాదు కదా, తన యొక్క తల్లిదండ్రులను తీసుకొచ్చారు, ఆ విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టారు. ఇదంతా ఒక ఎపిసోడ్. సో ఇప్పుడు అంత క్లియర్ కట్గా విత్ ఎవిడెన్స్తో సహా psr anjaneyulu ఏమేం చేశాడు ఏంటి అనేది పోలీసులు ఆధారాలతో సహా కోర్టు ముందు పెట్టారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, దీని అంతటికంటే ఇంకా ఆయన లోతుగా దూర్చే వ్యవహారం ఏంటి అంటే వైసీపీ భుజాన్ని వేసుకోవడం. ఓ పక్కన మాజీ మంత్రి అయినటువంటి రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, నిన్న ప్రెస్ మీట్లు పెట్టి అయ్యయ్యో పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్ట్ చేస్తారా, ఇది ఎంత అన్యాయం ఎంత అక్రమం అని చెప్పేసి అంటున్నారు. అసలు psr anjaneyulu ఏం చేశాడు అని చెప్పి సాక్ష్యాధారాలతో సహా అక్కడ కోర్టు ముందు పెట్టారు కదా. పెట్టినప్పుడు ఇప్పుడు వీళ్ళు వచ్చి వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టారంటే ఇక వాళ్ళకి ఇక వాళ్ళ పరిస్థితి అయిపోయినట్టే దాదాపుగా కెరీర్. ఎందుకంటే ఇప్పుడన్నా కోర్టులో ఏదన్నా చెప్పుకోవడానికి ఏమైనా స్కోప్ ఉంటుందేమో కానీ వీళ్ళు ఎప్పుడైతే భుజాన్ని వేసుకుంటారో ఇక ఆటోమేటిక్గా ఇక వాళ్ళ పరిస్థితి అయిపోయినట్టే. సో వీళ్ళు సైలెంట్గా ఉంటే ఏ గోళ ఉండదేమో బహుశా. వీళ్ళు భుజాన్ని వేసుకునేసరికి ఆయన నిజంగానే తప్పు చేసి ఉంటాడు, అందుకని వీళ్ళు భుజాన్ని వేసుకుంటున్నారు అని చెప్పేసి ప్రజలే చాలా క్లియర్ కట్గా అర్థం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఓ పక్కన సాక్ష్యాధారాలు ఆ రకంగా కనిపిస్తూ ఉంటే కాదు కాదు ఇదంతా కూడా కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని అంటే ఇక దీనిని బట్టి ప్రజలు ఏమనుకుంటారో అనేది కూడా అర్థం చేసుకోవాలిగా. సో ఇది ఇంతటితోనే ఆగుతుందా? సీఎంఓలో ఆయన అక్కడ నుంచి అధికారం అంటే ఆదేశాలు జారీ చేశారు, తన అధికారాన్ని ఉపయోగించుకొని అని చెప్పేసి psr anjaneyulu అన్నారంటే psr anjaneyulu వెనకాల ఎవరున్నారు? సీఎంఓ నుంచి ఆదేశాలు ఎందుకు జారీ చేయి? సో అంటే psr anjaneyulu వెనకాల ఉన్న ఆ యొక్క శక్తి ఎవరు?
బహుశా సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేకుండా ఆయన చేస్తాడా? ఇదంతా కూడా ఒక ప్రశ్న. అంటే నిజంగానే సజ్జల రామకృష్ణారెడ్డి లేకుండా, జగన్మోహన్ రెడ్డి గారు లేకుండా, అసలు ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకి ఎటువంటి సంబంధం లేకుండా psr anjaneyulu చేయడానికి పిఎస్ఆర్ ఆంజనేయులకను కాదంబరి జత్వానికి ఎక్కడైనా సరే ఏదైనా ఉందా? ఏమీ లేదు. పోనీ సీఎంఓ నుంచే ఈ విధంగా ఎందుకు జరిపించారు? సీఎంఓ కార్యాలయం నుంచి జరిపించారు అని అంటే ఖచ్చితంగా అక్కడ ఎవరో ఒకళ్ళు ప్రభావితం చేసిన వాళ్ళు అయ్యి ఉండాలి. వారు ఎవరు? ఆ పేరు ఏమైనా చెబుతారా? చెప్పరా? ఒక డీజీపీ స్థాయిలో రాష్ట్రంలో ఉన్న పోలీసులందరూ కూడా దడదడలాడుతా సల్యూట్ కొట్టవలసిన పొజిషన్లో ఉన్న psr anjaneyulu ఇవాళ ఒక దోషిలాగా రిమాండ్ ఖైదీగా జైల్లో ఉంటూ, అలాగే ఇక్కడ పోలీసు విచారణకి వాళ్ళు హాజరు పరచాలి అని చెప్పేసి కోర్టుకు కూడా వెళ్ళేటట్లున్నారు. సో ఇక్కడ ఆయన ఇప్పటివరకు కూడా పోలీసు విచారణ కూడా ఏమి సహకరించినట్లుగా కూడా లేదట. ఎందుకంటే జనవరిలో మార్చిలో అని అనుకుంటా వీళ్ళని ఇప్పుడు ఐఓగా ఒక మేడం వేసారు, శ్రవంతి గారు అనుకుంటా, బహుశా సబ్జెక్ట్ కరెక్షన్. ఆవిడని వేసినప్పుడు psr anjaneyulu కూడా ఒకసారి రమ్మని, విచారణకు రమ్మని చెప్పేసి అంటే ఆయన వెళ్ళకపోగా ఈయన పంపించింది ఎవరినో తెలుసా? ఏదైతే ఆ డాక్యుమెంట్స్ క్రియేటర్ ఉన్నాడు కదా ఐనవోలు వెంకటేశ్వర్లు, ఆయన పంపించాడంట అక్కడికి. పంపించేసి అదిగోండి నన్ను ఇట్లా పిఎస్ఆర్ గారు పంపించారు అని చెప్పేసి ఆయన అంటే, అదేంటి ఆ ఇంట్రాగేషన్ అంటే లేకపోతే ఎంక్వైరీ అంటే ఆయన రావాలి కానీ మీరు వస్తే ఎట్లాగా, పైగా ఆయన పోలీస్ అధికారే కదా, ఆయనకి తెలియదు ఏంటి అని చెప్పేసి ఈవిడంటే, పైగా ఆ ఐనవోలు వెంకటేశ్వర్లు ఫోన్కి వీడియో కాల్ చేసి అదేంటి నన్ను ఎలా పిలుస్తారు, నాకేం సంబంధం అని చెప్పేసి అన్నారట. సో ఆ విధంగా అప్పుడు ఇగ్నోర్ చేశారు. సో ఒక పోలీస్ అధికారి అయ్యి ఉండి విచారణకు రమ్మన్నప్పుడు ఏ విధంగా వెళ్ళాలి ఏంటి అనేది కూడా తెలీదా? సో ఇదంతా మరి నిర్లక్ష్య ధోరణి అనుకోవాలా లేకపోతే ఏమనుకోవాలి? సో మీరు సక్రమంగా ఉంటే ఇవాళ ఈ పరిస్థితులు ఎందుకు తలెత్తుతాయి? సో ఇప్పుడు పోలీసులు విచారణకు అడుగుతున్నారు కస్టడీకి, పోలీస్ కస్టడీకి అడిగితే ఇప్పుడు నీకు సల్యూట్ కొట్టేవాళ్ళు కూడా నిన్ను ఎదురు ప్రశ్నలు వేసే పరిస్థితి తెచ్చుకున్నావంటే ఇంతకంటే జీవితంలో దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? డబ్బు ఇంకోటో ఇంకోటో ఏది పనికిరాదేక, తల కొట్టేసినట్లే కదా. సో అటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు ఐపీఎస్ అధికారులు. మరి వాళ్ళు మరి స్వయంకృతాపరాధమా లేకపోతే ఇంక దేనికైనా ప్రలోభాలకు గురై ఈ విధమైన పరిస్థితులు తెచ్చుకున్నారు? ఏదేమైనా కానీ పిఎస్ఆర్ ఆంజనేయుల పరిస్థితి మాత్రం దయనీయంగా మారింది, చాలా బాధాకరంగా ఉంది ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రిమాండ్ రిపోర్ట్లో పిఎస్ఆర్ ఆంజనేయుల గురించి ఇక్కడ ఏదైతే ఉందో అది చూస్తే నిజంగా షాక్ అవ్వాల్సిందే అని చెప్పేసి మనం ఇప్పుడు ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.